ఆపదలో ఉన్నవారికి అభయహస్తం అందించడంలో ముందుంటాడు ఈ పోలీస్ మంజన్న. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం ఎనుమలదొడ్డి గ్రామానికి చెందిన బోయ మహాదేవ కుటుంబానికి ఎర్రగుంట గ్రామ నివాసి బోడాయప్ప గారి పెద్ద కురుబ మంజునాథ్ తాను కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తూనే ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ తనకు చేతనైన సహాయం అందించడంలో ముందుంటాడు. అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం ఎనుమలదొడ్డి గ్రామంలో మనకు బోయ మహాదేవ బ్లాక్ ఫంగస్ కరోనా వ్యాధితో బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా బోయ మహాదేవ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా గతంలో కూడా kundurpi మండల కేంద్రం ఎర్రగుంట గ్రామానికి చెందిన కానిస్టేబుల్ మంజునాథ గతంలో కూడా తనకు సహాయం అందించడం జరిగింది. మరలా ఇప్పుడు కూడా తాను రెండు వేల రూపాయలు కిరాణా సరుకులు మహాదేవ కుటుంబ సభ్యులకు అందివ్వడం జరిగింది. ఈ సందర్భంగా మహాదేవ కుటుంబ సభ్యుల తరపున అలాగే GSTR news YouTube channel తరపున కానిస్టేబుల్ మంజునాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.